ఏ ఒక్క నిమిషం ఆగండి. Please please అధ్యక్ష, నేను ఒక విషయాన్ని క్లారిఫై చేయాలనుకుంటున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే ఒక మాట మాట్లాడుతున్నారు. ఉత్తమ్జీ, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేజర్ ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేసిన ఆ అనుభవంతోనే ఆనాడున్న అరేంజ్మెంట్ మాత్రమే చెప్తున్నాను నేను మీకు. Sir, Bachawat award K W D T one Bachawat అవార్డులో ఆంధ్రప్రదేశ్కు en bloc eight hundred and eleven T M C F T allocate చేసిన బచావత్ అవార్డు ఫైనల్ ఆర్డర్లో you go through that Bachawat award, last four five pages చదివి చూడండి. You go through that Bachawat award, ఆ ఆ లాస్ట్ ఫోర్ ఫైవ్ పేజెస్లో ప్రాజెక్ట్ వైజ్ కూడా అలొకేషన్ ఇచ్చారు. మీరు you please go through. Krishna డెల్టాకి ఎంత ఉంది, పక్కన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారిని కూడా అడగండి. కృష్ణా డెల్టాకి ఎంత అలొకేట్ అయింది, అదేవిధంగా నాగార్జున సాగర్కి ఎంత అలొకేట్ అయింది, అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అయితే ఈ టూ నైంటీ నైన్ అనేది ఎట్లా వచ్చింది అంటే ఎయిట్ హండ్రెడ్ అండ్ లెవెన్లో యూటిలైజేషన్స్, తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు, ఆంధ్రాలో ఉన్న ప్రాజెక్టులు, తెలంగాణ ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది, ఆంధ్ర ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది. This is not allocation, utilizations. తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది అప్పటి వరకు కన్సీవ్ కాబడ్డ ప్రాజెక్టుల ద్వారా టూ నైంటీ నైన్ టీఎంసీఎఫ్టీ వాడుతున్నారు. ఆంధ్రాలో అప్పటి వరకే కన్సీవ్ అయిన ప్రాజెక్టుల ద్వారా ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుతున్నారు అనేది it is only utilization, not allocations. Allocation is again en bloc, కానీ these are the project wise utilizations made by the Bachawat award. మీరు దాన్ని ఊకే రెండు వందల తొంభై తొమ్మిదికి ఒప్పుకున్నారు, మీరు ఐదు వందల పన్నెండుకి ఒప్పుకున్నారు, మీరు మీరు మేజర్ ఇరిగేషన్.
శ్రీ గారు సరే, I totally I agree with Kadiyam Srihari గారు. ఎన్ బ్లాక్ అలొకేషన్ ఉన్నప్పుడు when a new state is formed, you can ask what you think is your rightful share. Why did you not ask your rightful share? No, see, I want to clarify. వారే చెప్పిండ్రు బచావత్ అవార్డులో, బచావత్ అవార్డ్ హియరింగ్స్ జరిగేటప్పుడు బచావత్ ట్రైబ్యునల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూటిలైజేషన్ గురించి తెప్పించుకున్నారు. వాళ్ళు ఏం రాసిండ్రో సరే, that's not relevant now. New state is formed. No, yes, I'm you read the Bachawat Award sir. I have read the judgment, it is not relevant. మీరు చెప్పేది మీకు తెలియదు. ఓకే, మీ వారికి బచావత్ అవార్డులో చాలా స్పష్టంగా స్పీకర్ గారు, on record, I have read the entire judgment. In seventy six it was published. It says en bloc award to Andhra Pradesh is eight hundred eleven. When the new state is created, we could have asked for three hundred, four hundred, five hundred, six hundred. మీరేదో you trying to use the wrong, వారు చెప్పింది కరెక్ట్ కాదు.
అధ్యక్ష, నేనేమి సభను మిస్లీడ్ చేయడం లేదు, ఫ్యాక్ట్ మాత్రమే చెప్తున్నాను. వారే ఒప్పుకున్నారు Bachawat award N block eight hundred eleven అని. నేనేం చెప్తున్నాను, ఎస్ అది కరెక్టే, ఆంధ్రప్రదేశ్కు eight hundred eleven T M C water ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అదే బచావత్ అవార్డులో యూటిలైజేషను తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నది, ఆంధ్రాలో ఐదు వందల పన్నెండు ఉన్నది అని కూడా ఇచ్చింది. ఆ లెక్కనే మనం చెప్తున్నాం. ఇప్పుడు as you said, as we said, మేము చెప్పినట్టుగా మీరు చెప్పినట్టుగా మనం అందరం కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా proportionate to proportionate to our catchment area we have to demand. దాని కొరకే దాని కొరకే గత బీఆర్ఎస్ ప్రభుత్వము అనేక పర్యాయాలు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు లేఖలు రాసింది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఒక్కటే ఒక్క ఒకటే ఒక్క ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. This is the this is the minutes. ఎప్పటిది ఇది? Apex body meeting twenty second October twenty twenty. అందులో కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఒక మాట స్పష్టంగా చెప్పారు. పోతిరెడ్డిపాడు గారు పోతిరెడ్డిపాడు గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడే పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేసింది. పదకొండు వేల క్యూసెక్ల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు మీ జమానాలో అయింది, అది మర్చిపోతున్నారు. రెండవది రెండవది సార్, ఆనాడు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట చెప్పారు. ఇంకో మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, బచావత్ అవార్డు ప్రకారము శ్రీశైలం ఎండిడిఎల్ ఎయిట్ థర్టీగానే ఉండాలి అని. Yes, I agree with that. కానీ when Y S Rajasekhara Reddy was chief minister, the M D D L was made eight fifty. అప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు. ఈ విషయాలన్నీ మర్చిపోయి సభను తప్పుదో మాట్లాడి.
ఒక నిమిషం స్పీకర్ గారు, సి కెనాట్, ఆయన ఇట్లా ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు. సీనియర్ అంటే రెస్పెక్ట్. నేను రా రాజశేఖర రెడ్డి గారి టైంలో నేను మంత్రి కాలే కాలేదు, నేను మంత్రి కాదు. మరి మీరు చంద్రబాబు మంత్రి అప్పుడు, మీరు చంద్రబాబు అప్పుడు మంత్రి అప్పుడు, వన్ మినిట్ వన్ మినిట్, మీరేమన్నారు? మీరు మంత్రి అని అన్నాను. వన్ ఒక నిమిషం స్పీకర్ గారు, సి Kadiyam Srihari గారి మాటల్లో అసలు ఏ మాత్రం వెరీ అన్ఫార్చునేట్. కేసీఆర్ గారు క్యాష్మెంట్ ఏరియా అట. ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్యాష్మెంట్ ఏరియా ప్రకారం నీటు వాటర్ అలొకేట్ చేయాలి ఒక్కసారి కూడా కేసీఆర్ అడగలేదు. అరే what is this?